అభివృద్ధి అనేది శూన్యమైంది. ఈ గవర్నమెంట్ చాలా వరకు విఫలమైపోయింది. ఇచ్చే నిధులు ఈ రాష్ట్ర ప్రభుత్వము లాగేసుకుంటుంది.
మేడం వచ్చినా కూడా అభివృద్ధి చేస్తుంది అంటారా?
వాళ్ళ సొంత డబ్బు నిధులతో జిల్లాని ఊళ్ళని చాలా వరకు వాళ్ళ సొంత డబ్బులతోనే పెట్టి చేయించారు. రాజకీయం కోసంగా చేసిన వాళ్ళు కాదు. ఇప్పుడు ఎలక్షన్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం ఖాయం.
ఇప్పుడు వచ్చే
Kovur niyojakavargam మీద ప్రశాంత్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుపొందుతుందని మేము భావిస్తున్నాం.
జగన్ ఖర్చు పెడుతున్నాడు, నేను బటన్ నొక్కుతున్నా అంటున్నాడు, వ్యక్తి డైరెక్ట్గా వస్తున్నాడు. అది వ్యక్తిగతంగా పోతుంది కానీ డెవలప్మెంట్కి లేవు
అందరికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు అనేవి
లేవు. అది ఈ రోడ్డు ఉంటేనే కదా 10 మంది నడుస్తామా? ఆ రోడ్డు లేకపోతే ఏమైనా నడుస్తామా?
ఇప్పుడు రోడ్లు అన్ని వేశారు, కావాలంటే చూసుకోండి అని వేరే వేరే ప్రజలు చెప్తున్నారు.
అది పోలంరెడ్డి హయాంలో జరిగింది. పోలంరెడ్డి హయాంలో జరిగింది అది.
సార్
అవి పోలంరెడ్డి హయాంలో బాగా జరిగింది అభివృద్ధి. ప్రతి ఊరికి ప్రతి కాలనీకి రోడ్లు వేసాడు, అభివృద్ధి బాగా జరిగింది. పోలంరెడ్డి చేయబట్టి ఈరోజు బాగుంది ఊరు.
సార్ ఇంకా అంతవరకు ఇంకా డెవలప్ లేనట్టేనా, చేసినట్టేనా? ఇంకా వేరేది ఉంటుంది, వేరేది చెయ్యాలా?
ఇప్పుడు పోలంరెడ్డి చేసాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు పోలంరెడ్డి ఉండబట్టే అంత మాత్రం పార్టీ కానీ ఏదైనా.
ఏ సార్
ఆర్బీకే స్టార్ట్ చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు అయింది? సచివాలయం స్టార్ట్ చేసి ఇప్పుడు దాకా ఎందుకు కట్టలేదు? అట్నే ఆగిపోయి ఉన్నాయి. ఎందువల్ల ఇప్పుడు ఇక్కడ సచివాలయం ఉంది, కొద్దిగా స్టార్ట్ చేసి ఆపేశారు ఒక సంవత్సరం పెట్టి, తర్వాత ఆపేశారు. ఇప్పుడు ఆర్బీకే ఉంది, అదే పార్టీ ఆఫీస్లో వాడుకుంటున్నారు వాళ్ళు.
పిహెచ్సి ఉంది, అది డెవలప్ అయిందా?
ఎందుకు వాడుకుంటున్నారు?
ఆ పిహెచ్సి రెడీ చేస్తే ఎంతమంది పేదవాళ్ళకి ఉపయోగం అవుతుంది?
పంచాయతీలు బాగుపడాలని చెప్పి కదా కేంద్రం నుంచి డైరెక్ట్ గా డబ్బులు ఇస్తుంటే అది మధ్యలో మళ్ళీ ఇచ్చడం ఎందుకు? ఈయన కేంద్రం నుంచి పంచాయతీ గ్రామాలు అభివృద్ధి చెందాలని చెప్పి కేంద్రం నుంచి డైరెక్ట్ గా పంచాయతీలకు వస్తున్నాయి. ఇప్పుడు అవి ఆడొస్తున్నాయి, దానికి ఆపేస్తున్నారు. ఆపేస్తే పంచాయతీ ప్రెసిడెంట్లు ఏం చేస్తారు? ఏం చేయలేరు. డైరెక్ట్ గా కేంద్రం నుంచి డబ్బులు ఇస్తే పంచాయతీ డెవలప్ అవుద్ది. ఏదో మొన్న వచ్చినాయి రెండు చేశారు అంతే, ఇంకేం లేదు.
అంటే కొంచెమైనా డెవలప్మెంట్ చేశారా మీ ఊరికి?
ఏం చేశారు? ఒక్క రోడ్డుకి ఒక ఉప్పటి తట్ట మట్టి వేయలే.
మీరు ఏ పార్టీ
నేను తెలుగుదేశం పార్టీ తరఫున 3వ నెంబర్ వార్డు నెంబర్ని,
పేరేనా?
పేరు వెంకటేశ్వర్లు. అభివృద్ధి అనేది శూన్యమైంది. ఈ గవర్నమెంటు చాలా వరకు విఫలమైపోయింది పూర్తిగాను. ఒక గ్రామాల్లో తాగునీరు కానీ, మురుగునీరు కాలుష్యం కానీ, చెత్త కానీ, శ్మశానాలు కానీ, రోడ్లు కానీ, భవనాలు కానీ మొత్తం అసలు అధోగతి పాలైపోయినాయి. ఈ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు ఈ రాష్ట్ర ప్రభుత్వము లాగేసుకుంటుంది. ఆ లాగేసుకున్న వాళ్ళ వల్ల గ్రామం అభివృద్ధి అనేది లేదు, ఎటువంటి అభివృద్ధి లేదు, శూన్యం అయిపోయింది ఈ ప్రభుత్వంలో. కాబట్టి ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం ఖాయం. Kovur niyojakavargam మీద ప్రశాంత్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుపొందుతుందని మేము భావిస్తున్నాం.
ఇప్పుడు మేడం వచ్చినా కూడా అభివృద్ధి చేస్తుంది అంటారా? మేడం వచ్చి ఏ విధంగా అభివృద్ధి చేస్తుంది?
వాళ్ళు రాజకీయంగా వచ్చి చేసిన వాళ్ళు కాదు, మామూలుగా బయట మంచినీళ్ళు తాగునీరుకి సమస్యలు వచ్చిన తర్వాత ఆమె చేస్తుందని మాకు నమ్మకంగా ఉంది.